విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం.
శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. పదమూడు జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. విను వీధిలో విజయనగరాన్ని వెలిగించి కెరటాలకే కొత్త రూపునిచ్చాడు. చిరకాల కల తీర్చే మచిలీపట్నం పోర్టు మన పల్లె మనకిచ్చి మాట నిలిపాడు.
సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
ఓ వచ్చాడు అడుగో, ఓ వచ్చాడు అడుగో. పోలవర స్వాప్నికుడు ఉక్కు సంకల్పకుడు పెట్టుబడి వెల్లువకు తొలి పొద్దు ఇతడు. చిగురన్న మొలవని నేల చింతను తీర్చకాల పంటను కియాతోటి కూర్చాడు. పసిబిడ్డ ఆంధ్రకు తండ్రి అయినాడు, మన భవిష్యత్తు తన బాధ్యతన్నాడు. మన ప్రకాశములోన చీకట్లు తొలగంగా సరికొత్త వెలుగులను పంచ సూర్యుడు. అభివృద్ధి కాకయే ఆలోచనే లేని నూతనాంధ్రకు తగ్గ మార్గదర్శితడు. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం. ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. జనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం.
మేడం ఇక్కడ.
తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా. తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా. జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా. కుదిసే నాగలి చక్రం గుండెల్లో నిలిపినది జెండా. ప్రజలే ప్రాణం అంటూ పసుపై మెరిసే ఈ జెండా తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా.
పేదరికం చీకటిని తరిమే వెలుగే ఈ జెండా. తెలుగు తెలివితేటలను విశ్వంలో వెదజల్లే జెండా. ఆడవాళ్లను మగవాళ్లతో దీటుగా నడిపించిన జెండా. విద్యార్థులకు అవకాశాలెన్నో కల్పించిన జెండా. రైతు పొలాల్లో పైరుకు ప్రాణం పోసింది జెండా. ప్రపంచ దృష్టిని ఆంధ్రప్రదేశ్కు మళ్లించిన జెండా. కోట్ల ప్రజల దీవెనలతో నిత్యం ఎగిరే ఈ జెండా. ఆశయాల ఊపిరితో నిరతం ఊరేగే జెండా. స్వర్గంలో ఉన్న ఎన్టీఆర్ ప్రాణం ఈ జెండా. చంద్రబాబును ముందుకు నడిపే తెలుగు తేజం ఈ జెండా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా తెలుగుదేశం జెండా. పేదోళ్లకు అండదండా.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమునాగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
మన కాలనీ కల వచ్చింది కదా.
ఉండు రాని ఉండు.
మేము ఇల్లు
ముందర ముందర రాండి,
నడితే కదా
అట్లా
పడి నూరు రోజులు గడిచిన శుభ సందర్భంగా ఇదే మంచి ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చేస్తుంది గౌరవనీయులు పెద్దలు కదిరి నియోజకవర్గ శాసన సభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం సార్. అదేవిధంగా సర్పంచ్ పంచరత్నం గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం సార్. అదేవిధంగా మండల కన్వీనర్ రాజశేఖర్ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా వైఎస్ ఎంపీపీ నారాయణ స్వామి గారికి స్వాగతం సుస్వాగతం సార్. అదేవిధంగా మన మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారికి స్వాగతం సుస్వాగతం. మండల రెవెన్యూ ఆఫీసర్ గారికి స్వాగతం సుస్వాగతం. తర్వాత నెక్స్ట్ సిఐ సార్ గారికి స్వాగతం సుస్వాగతం సార్.
గౌరవనీయులు పెద్దలు సీనియర్ నాయకులు ఖాదర్ సాబ్ గారు, అలాగే గౌరవనీయులు పెద్దలు మాజీ ఎంపీపీ దాదం శివారెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ నాగభూషణ్ నాయుడు గారు, మాజీ ఎంపీపీ మహబూబ్ సాబ్ గారు, మాజీ సర్పంచ్ రమణాన్న గారు మరియు ఇప్పుడు ఉన్న మన పార్టీకి ఉన్నటువంటి సర్పంచులు సర్పంచులు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎంపీటీ.
అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఆర్డీఓ సార్ గారికి, అలాగే స్థానిక సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, తహసీల్దార్ గారికి, గ్రామ పెద్దలు, కూటమి నాయకులు అందరికీ స్వాగతం పలుకుతున్నాము. కార్యక్రమాన్ని ఉద్దేశించి.
సిఐ సార్ గారికి స్వాగతం సుస్వాగతం.